Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మాజీ జెడ్పిటిసి కళావతి మహేంద్ర ఆధ్వర్యంలో సూపర్ సిక్స్ పథకాలపై ప్రచారం. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం పరిధిలోని గుండ్లకట్టమంచి పంచాయతీ నలసిద్ధనపల్లి గ్రామంలో శుక్రవారం మాజీ జెడ్పీటీసీ కళావతి మహేంద్ర, జనసేన యువత ఏ కిషోర్ వంశీల ఆధ్వర్యంలో టీడీపీ సూపర్ సిక్స్ పథకాలను గురించి ఇంటింటికి వెళ్లి వివరిస్తూ వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు రెండు ఓట్లు వేసి ఎమ్మెల్యేగా మురళీమోహన్, ఎంపీగా ప్రసాదరావును గెలిపించి మళ్లీ చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసి సంక్షేమ పథకాలు పొందుదామని తెలిపారు. గుండ్లకట్టమంచి గ్రామంలో వైసీపీలో ఉండి అక్కడ న్యాయం జరగలేదని ఈరోజు కాంచనపల్లి రమణ అనే కార్యకర్త టీడీపీలో చేరారు. ఈ కార్యక్రమంలో గిరి, మహేష్, సదాశివ, జయశంకర్, లోకేష్, పాళ్యం, సుధాకర్, హేమాద్రి, సతీష్, మోహన్, వెంకటేష్, జగదీష్, P Govindaiah, Venkatesh, booth incharge Nagaraju, Bangaru Murali, Ramesh, Venkatadri, ఓ Gopi తదితరులు పాల్గొన్నారు.
ఏం బాలాజీ ఇప్పుడే వస్తాయా?
తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీ సమావేశంగా గుండ్లకట్ట మంచి పంచాయతీ నలసింగపల్లి గ్రామానికి తెలుగుదేశం తరఫున తెలుగుదేశంలో గుండ్లకట్ట మనిషిలో రమణ అనే అతను పార్టీలో చేరినారు. వాళ్ళకందరికీ కూడా మంచి కండువాలు కప్పినాము. పోతే వాళ్ళకు అన్ని శుభంగా వాళ్ళు ఏదో కావాలని కోరినారు. వాళ్ళకందరికీ కూడా మా పార్టీ తరఫున చేస్తామని చెప్పడం జరిగింది. రమణ ఆడ ఆడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు ఉమ్మడిగా ఈ రాష్ట్రం నాశనం అయిపోతా ఉంది కాబట్టి ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలనే ఉద్దేశంతో ముగ్గురు నాయకులు కూడా చంద్రబాబు నాయుడు కానీ, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ పార్టీ అధ్యక్షులు మోదీ గారు కానీ అందరూ కలిసి ఈ రాష్ట్రాన్ని బాగు చేయడానికి కోసం కోసం ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీని ఇక్కడ మూడు పార్టీలు కలిసి తెలుగుదేశం పార్టీకి అభ్యర్థిని ఉమ్మడిగా నిలబెట్టినారు.
మురళి ఎమ్మెల్యే అభ్యర్థిగా మురళీమోహన్, ఎంపీ అభ్యర్థిగా దుగ్గాల ప్రసాదరావు గారిని, వీరందరికీ కూడా ఈ మూడు పార్టీలు అందరూ కలిసి తెలుగుదేశానికి ఓట్లు వేసే విధంగా ఈరోజు ప్రచారం చేస్తూ ఉన్నాము. మేమందరం కూడా ఇక్కడ ఈ గ్రామంలో కానీ ఈ పంచాయతీలో కానీ ఎప్పుడూ తెలుగుదేశంకు జనసేన కంచుకోటగా ఉండేవాళ్ళం. బీజేపీకి కానీ అందరికి కూడా ఎప్పటికీ కూడా ఇక్కడ కంచుకోటగా తెలుగుదేశం పార్టీని స్థాపించుకుంటాం. తప్పకుండా అందరూ కూడా తెలుగుదేశానికి ఓట్లేసి గెలిపించాలని ప్రచారం చేసే చేయడం జరుగుతుంది.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.